అసెంబ్లీ ఎన్నికలకు ముందు తాను గెలవాలని ఖమ్మం కార్పొరేటర్లు కోరుకున్నారన్నారు మంత్రి తుమ్మల. బీఆర్ఎస్లో ఉన్న తన గెలుపు కోరుకున్నారని చెప్పారు. కబ్జాలు లేని ఖమ్మం కావాలనుకున్న వారు తనతో నడిచారని చెప్పారు. అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పారు.
నన్ను ఎన్నికల్లో ఖమ్మం ప్రజానీకం ఒకే మాట అడిగింది, మాకు ప్రశాంతమైనటువంటి ఖమ్మం కావాలి, కబ్జాలు లేనటువంటి ఖమ్మం కావాలి, బెదిరింపులు లేనటువంటి ఖమ్మం కావాలి, అరాచకం లేనటువంటి ఖమ్మం కావాలి, అవినీతి లేనటువంటి ఖమ్మం కావాలి అని చెప్పి ఖమ్మం ప్రజలు ముక్త కంఠంతో అన్ని రాజకీయ పార్టీలు, మీ అనుకున్నటువంటి మనుషులు మీతోటి పాటు మీ అనుకున్నటువంటి మనుషులు కూడా కోరుకున్నటువంటి సందర్భం మొన్న ఎన్నికలు. ఇప్పుడు కూడా మీ మీ డివిజన్లో ఉన్నటువంటి మొన్న కాంగ్రెస్కి పనిచేసినటువంటి కార్యకర్తలందరినీ కూడా మీరు కలుపుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా కార్పొరేటర్గా మీ గౌరవం, కాంగ్రెస్ పార్టీ గెలవటం కోసం పనిచేసినటువంటి వాళ్ళ యొక్క గౌరవం, మర్యాద నేను తప్పకుండా చూడాల్సినటువంటి బాధ్యత పార్టీ మీద ఉంటుంది. కాబట్టి దయచేసి అందరం కలిసిమెలిసి ముందుకెళ్ళి అందరి గౌరవాన్ని కాపాడుకునేటటువంటి విధంగా మీరు మొన్న ఎన్నికల్లో పనిచేసిన కాంగ్రెస్